Hi, hello అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ పవిత్ర. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళందరూ? నేనైతే బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చాలా క్విక్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చికెన్ ఫ్రై చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ చికెన్ ఫ్రైని 15 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత వాష్ చేసుకొని లాస్ట్లో కొంచెం ఉప్పు నిమ్మరసం వేసుకొని కడిగి పెట్టుకుంటే నీచు వాసన లేకుండా ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 4 to 5 table spoons ఆయిల్ని వేసుకోండి. చికెన్ మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏదైతే క్లీన్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ని ఈ ఆయిల్లో వేసేసుకుందాం. ముందుగా నేను చికెన్ని ఫ్రై చేస్తున్నానండి. ఈ చికెన్ని మనము ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు దీంట్లోంచి వాటర్ బయటకు వస్తుందండి. ఆ బయటకు వచ్చిన వాటర్తోనే చికెన్ అంతా మంచిగా కుక్ అయిపోయి ఆ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి. అప్పటిదాకా మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఈ పసుపు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనము దీన్ని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుతూ ఉంటే మనకి ముక్క అడుగంటే అవకాశం ఉండదండి. చాలా మంచిగా ఈవెన్గా కుక్ అవుతుంది. చూసారుగా, ఇలా వాటర్ బయటకు వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఈ టైంలో మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. ఈ ఆయిల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయితేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ అనేవి మాడిపోకుండా మంచిగా మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోండి. ఈ చికెన్ ఫ్రైకి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు వేసిన తర్వాత ఈ టైంలోనే ఒక 4 లేదా 5 పచ్చిమిర్చీలను ఒక చిన్న ఘాటు పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి చికెన్తో పాటుగా. ఈ చికెన్ ఫ్రైకి ఈ పచ్చిమిర్చీలు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఒక 3 to 4 minutes తర్వాత ఇలా ఆనియన్స్తో పాటుగా చికెన్ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయి ఇలా కలర్ వస్తాయండి. ఈ టైంలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, 1.5 స్పూన్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగినట్లుగా ఎక్కువ తక్కువ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి.
ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకుంటాం వల్ల ఈ మసాలా అంతా పీసెస్కి పట్టి చికెన్ పీసెస్ చప్పగా లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి అంతా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ గరం మసాలాని, దాంతోపాటుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే కదా. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనకి 15 to 20 మినిట్స్లో మంచి చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది.
ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే సాంబార్లో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రైని ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.